ఇక ధనుస్సు రాశి ఆగస్టు నెల ఫలితాన్ని చూసినట్లయితే స్వశరీర కుటుంబ అనారోగ్యములు కలగడానికి ఆస్కారం ఉంది. అంటే శరీర అనారోగ్యాలు రాకుండా జాగ్రత్త పడాలి. అంటే వేల్టికి తిండి తినటం, వేల్టికి నిద్రపోవటం లాంటివి తప్పనిసరిగా చేయాలి. ఆరోగ్యలక్ష్మి బాగుంటే అన్ని లక్ష్ములు బాగున్నట్టే కదా. ప్రతివాడికి అష్టలక్ష్ముల వైభవం ఉండొచ్చు కొంతమందికి. అయినప్పటికీ ఆరోగ్యలక్ష్మి కనుక లేకపోయినట్లయితే వేలాది కోట్ల రూపాయలున్న నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీళ్ళు ఆరోగ్యలక్ష్మి గురించి తపస్సు చేయాలి, లేకపోతే ధ్యానం చేయాలి, లేకపోతే మహాపాశుపతం అని చెప్పేసి ఉంటుంది, అఘోర పాశుపత హోమం, అఘోర మహాపాశుపత హోమం చేయించుకోండి ఈ రాశి వాళ్ళు. అలా కనుక చేయించుకున్నట్లయితే తల వెంట్రుకల దగ్గర నుంచి పాదం యొక్క బొటన వేలు వరకు ఉన్న అనారోగ్యాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పి మహాపాశుపతంలో మనకు తెలియజేశారు. అటువంటిది ఈ రాశి వాళ్ళు ఆచరించడం సర్వే సర్వత్రా కూడా శుభదాయకం. కుటుంబ పరస్పరమైనటువంటి వివాదాలు కూడాను ఎక్కువగా పొడసూపే లక్షణాలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అధికంగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అధికారుల అండదండలతో కార్యాలు అనుకూలతగా ఉన్నప్పటికీ, మిత్ర సహాయం కూడా కలిగినప్పటికీ అశాంతి నుంచి బయటపడటానికి దైవ దర్శనం అనేటువంటిది చాలా అవసరం ఈ రాశి వారికి. వీళ్ళు వీలైతే శ్రీశైల మహాపుణ్యక్షేత్రం దర్శించుకోవటం, అక్కడ అభిషేకార్చన నిర్వహించుకోవటం మంచిది. ఇంటి వద్ద రామనామ సంకీర్తనంతో కూడిన చాంటింగ్ వినటం చాలా మంచిది. రామ్ రామాయ నమః అనే మంత్రం శతవిధాలా కూడా కలిసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు కించిత్తు ఆగస్టు నెల జాగ్రత్త వహించాలి. వీళ్ళు శివారాధన చేసుకోవాలి. వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు. కలిసి వచ్చేటువంటి వారాలు గురువారం, శుక్రవారం. వీళ్ళ లక్కీ నెంబర్ కనుక చూసినట్లయితే 6గా చెప్పాల్సి ఉంటుంది. ఇక తదుపరి రాశి మకర రాశి.